హాయ్ అండి, మీకు చెప్పాను కదండి మా అత్తగారు ఊరికి ఎప్పుడు వెళ్ళినా మేము అజ్జరం వెళ్ళి brass items తీసుకుంటానని. సో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వస్తువులు తీసుకున్నాం కదండి కొన్ని ఇత్తడి సామాన్లు. సో ఆ టైంలో నేను ఈ వీడియో తీశానండి సరదాగా. సో అంటే చాలా varieties ఉన్నాయండి, ఇవన్నీ బాగా నచ్చాయి నాకు. సో అందు గురించి అని తీశాను. ఇక్కడ పూజకు ఉపయోగించే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. సో ఇవి అగరత్తులు పెట్టుకుంటాం కదండి, స్టాండ్ అంటాం కదా, సో అగరత్తుల స్టాండ్లు అండి. చూసారా, అందులో కూడా చాలా varieties ఉన్నాయి. నెక్స్ట్ గంధపు గిన్నెలు, కుంకుమ వేసుకుంటాం కదండి, సో అవి కూడా ఉన్నాయండి. పంచపాత్ర, ఉద్దరణి, హారతి ఇస్తాం కదండి, సో అవి చూసారు కదండి ఎన్నెన్ని varieties ఉన్నాయో. అలానే ఇక్కడ దేవీ దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయండి. చూడడానికి చాలా బాగున్నాయి కదండి. సో అలానే ఇత్తడి బిందెలండి, అంటే కూజా బిందెలు అంటాం కదండి, సో అవి. అలాగే రాగి బిందెలు కూడా ఉన్నాయి, ఇందులో కలిపేసి ఉన్నాయండి. రాగివి జగ్గులు కూడా ఉన్నాయి. అలాగే చాలా varieties ఉన్నాయండి. ఇవేమో మనం ఇంటి ముందు పువ్వులు వేసుకుని డెకరేషన్ కోసం అలంకరించుకుంటాం కదండి, సో అవి. అలానే పోపులు పెట్టే అంటారు కదండి, సో అన్ని రకాల మన మసాలా దినుసులు వేసుకోవడానికి, సో ఆ బాక్సెస్ కూడా చాలా టైప్స్ ఉన్నాయి. అలానే ఇవేమో సోలా ఇవి అంటారు కదండి, సో అవి. నెక్స్ట్ కుక్కర్స్ చూసారండి, కుక్కర్స్. ఇంకా ఒకటని కాదండి, ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ కనిపిస్తుంది. అలానే ఇవి ఏంటంటే సోలా మానిక అంటాం కదండి, సో అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అలానే పూజకు మనం పట్టుకెళ్ళడానికి ఉంటుంది కండి పూల సజ్జ, సో అవి. ప్లేట్స్ అండి. సో ఎంతో అందంగా కనిపిస్తున్నాయి కదండి. చిన్న చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా బాక్సెస్ అండి. ఇవేమో ప్రసాదం అది పెట్టుకుంటాం కదండి మన ప్లేట్స్ దేవుడి దగ్గర, సో అందులో కూడా varieties ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. సో ఏకవత్తి ఉంటుంది కదా, ఆ కుందులండి అవి.
ఇవి ఒక రకం ప్రమిదలండి. కామాక్షి దీపాలు, అవి కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుందులండి. ఇవి కూడా ప్లెయిన్ కుందులు, ఫ్లవర్ కుందులు, అలా రకరకాలుగా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అసలు చూడంగానే అసలు నాకు ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపించింది. మీలో ఎవరైనా కనుక చూసినట్లయితే కామెంట్ చేయండి. చూసారు కదండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా ఏకవత్తి అండి, కుందులండి. ప్లేన్ చిన్న సైజు నుంచి ఉన్నాయండి. ఎక్కువగా కుందులు చాలా వెరైటీస్ ఉన్నాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇవేమో హారతిస్తాం కదండి అవండి. ఇవి పెద్ద కుందులండి. సో చాలా హైట్గా చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవన్నీ కూడా దేవుళ్ళ విగ్రహాలండి. అలానే ఇందులోనే డెకరేటివ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయండి చూడడానికి. అవేమో హంసలు, ఫ్లవర్ వాజులు, అవి కూడా బ్రాసేనండి. చూడడానికి అంటే కలర్ వేశారు కదండి, డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. బట్ కాకపోతే అవి బ్రాసేనండి. ఆ స్టూల్స్ బ్రాసే, అలానే ఇవి కూడా బ్రాసేనంటండి. చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ అజ్జరంలో ఎక్కడ తీసుకున్నా కూడా మనకి వెయిట్ బట్టి ఇస్తారండి. అంటే ఒక్కో ఐటెంకి ఒక్కో రేట్ ఉంటుందండి వెయిట్ని బట్టి. సో ఆ విధంగా ఇస్తారు. నాకైతే ఇక్కడ వస్తువులు చాలా బాగా నచ్చాయండి. కావాల్సినవి తీసుకున్నామండి. ఓకే అండి, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.